హాయ్ ఫ్రెండ్స్, ఈ సీజన్లో దొరికే తాటి పళ్ళుతోటి ఏమేమి రెసిపీస్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ తాటిపళ్ళు పేసం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. తాటిపళ్ళు శుభ్రంగా కడిగేసుకుని ఇలా కొట్టుకుంటేనే బాగానే తొక్కలు తీసుకోవడానికి ఈజీగా వస్తుంది. తొక్కలు తీసేసుకుని ఇలాగా ఈ టెంకల మీద కొంచెం నీళ్లు చిలకరించి ఒకదానికొకటి కొంచెం ఇలా కొట్టుకుంటేనే తాటి పేసం తీసుకోవడం ఈజీగా వస్తుంది, బాగా వస్తుంది తీయడం. చూడండి, ఇలా కొట్టాలి ఒకదానికొకటి. ఇలా బాగా కొట్టాక పేసం అయితే బాగా మనకి క్రీమీగా వస్తుంది. ఇది ఇలా హోల్స్ ఉన్న జల్లెడి మీద కానీ ఏదైనా గిన్నె మీద కానీ పెట్టి ఇలాగా చేస్తేనే తాటి పేసం అంతా కిందకి వస్తుంది, పీస్ రాకుండాని. చూడండి, ఇలాగా బాగానే తాటి పేసం అంతా తీసేసుకున్నాం కదా. దీంతో మనం తాటి రొట్టె, తాటి ఇడ్లీ, తాటి గారెలు, తాటి అప్పాలు అన్నీ చాలా రకాలు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇదిగో తాటి రొట్టె చూడండి, చాలా స్పాంజీగా మెత్తగా వచ్చింది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తాటి పేసం, కొబ్బరి, బెల్లం, వరినూక. మనం బియ్యం పట్టిని ఆడించుకున్న వరినూక ఇది. ముందు తాటిపేసం ఏ కప్పుతోటి అయితే తాటిపేసం తీసుకున్నామో అదే కప్పుతోటి వరినూక కూడా వేసుకుని కలిపేసుకుని 2 గంటలు నాననిస్తే బాగా నానుతుంది. గంట నుంచి 2 గంటలు నానితే బాగుంటుంది. చూడండి, అంతానే ఇలాగా స్ప్రెడ్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని పక్కన ఉంచేసుకుంటే బాగా నానుంటుంది. నేను 2 గంటలు ఉంచుతున్నాను. ఇలాగా కలిపింది నాననిస్తాను. ఇప్పుడు 2 గంటలు నానింది కదా, చూడండి, ఇదిగో బాగా నానింది నూక. ఇందులోకి బెల్లం కూడా అదే కప్పుతోటి 1 కప్పు బెల్లం వేసుకుని బాగా కలుపుకోవాలి. ముక్కలు అది లేకుండా బెల్లం అంతా బాగా కరిగేలాగా కలుపుకోవాలి. తర్వాత కొబ్బరి తురుము కూడా వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. బాగా పలచన కానీ అవుతే ఇంకొంచెం నూక వేసుకోవాలండి. ఈ క్వాంటిటీ ఇంకో ఇలా ఉండాలి చూడండి. ఇప్పుడు తాటి రొట్టె వేసుకోవడానికి బాండి కొంచెం దలసరిగా ఉన్నది తీసుకోవాలి. ఇత్తడి మూకుడైనా బీటు మూకుడు ఏదైనా పర్వాలేదు, దలసరిగా ఉన్నది తీసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక 2 గిన్నెలు అలాగా చిన్న గిన్నెతోటి. నూనె బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి రొట్టె.
చూడండి, వేస్తే ఎలాగ మనకి సౌండ్ వస్తుంది కదా పైకి, అలా నూనె కాగినట్టు అలా కాగిన తర్వాత వేసుకుంటే బాగా కాలుతుంది. అంతనే సమానంగా పరిచేసుకోవాలి. దాని మీద పిండి ఎత్తు పల్లాలు అది లేకుండా సమానంగా పరుచుకుంటే బాగా కాలుతుంది. పైన అరిటాకు ఇలాగ వేసుకుని దాని మీద ప్లేట్ మూత వేసేసుకుని గ్యాస్ సిమ్లో పెట్టుకుంటే నిదానంగా అలా కాలనిస్తే ఒక 20 మినిట్స్కి అలాగా బాగా ఉడుకుతుంది. ఇగో చూడండి, బాగా ఉడికింది. చేతికి అది అంటుకుంటలేదు కదా చూడండి. వేడికి అలా ఉంచేస్తే మగ్గిపోద్దండి. అరిటాకు వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం అందులోని ఆవిరి అలా ఉండి ఇంకా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఎలా ఉడికిందో చూద్దాం, తిరగేసుకుందామండి ప్లేట్లోకి. అదిగో చూడండి, తాటి రొట్టె చాలా బాగా వచ్చింది కదా, బాగా కాలింది. చూడండి, ఒకవేళ ఉడకకపోతే కనుక మనం ఇలా తీసుకుంటే రాదండి, ఇడిపోద్ది. బాగా వచ్చింది. ఇంకో కట్ చేస్తున్నాను, వేడిగా కాలిపోతుందండి. కట్ చేస్తున్నాను చూడండి పీసెస్. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో తాటి రొట్టు. చాలా టేస్టీగా ఉంటుంది. వేడిగా అయితే టేస్ట్ చూడడానికి బాగోదండి తాటి రొట్టు, కొంచెం వెగుటుగా ఉంటుంది. చల్లారిన తర్వాత తినాలి. ఒక 3 డేస్ అలా 4 డేస్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తాటిగారెలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఈజీ ప్రాసెస్సే. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఏ గ్లాస్ తోటి అయితే తీసుకున్నామో అన్ని మెజర్మెంట్స్ ఒకే గ్లాస్తో తీసుకోవాలి. వరిపిండి కొంచెం మురంగా పట్టుకున్నది అదే గ్లాస్తో తాటిపేసం, ఒక గ్లాసు తాటిపేసానికి ఒక గ్లాసు వరిపిండి వేసుకోవాలి. కొంచెం బరకగా పట్టుకున్నది ఒక గ్లాసు బెల్లం వేసుకుని అన్నీ బాగా స్ప్రెడ్ అయ్యేలాగా బెల్లం ముక్కలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎక్కడ పిండిలాగా అది లేకుండా, బెల్లం ముక్కల్లాగా అది లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలాగా పలసన అయితే కనుక కొంచెం వరిపిండి వేసుకోవాలండి. స్వీటు ఒకవేళ తక్కువ అయితే తాటిపండు స్వీట్ తక్కువ ఉంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు, లేకపోయినా స్వీటు పర్వాలేదు. పలసన అయితే మాత్రం వరిపిండి వేసి కలుపుకోండి. ఇలాగా ఇలా రావాలి మెజర్మెంట్స్ అది ఇలా కరెక్ట్గా వేసుకోండి. కవర్కి కానీ అరిటాకు కానీ కొంచెం ఆయిల్ రాసుకుని ఇలాగా చేసుకోండి. గారెలు మనం ఎలా వేసుకుంటామో అదే ప్రాసెస్లో గారెలు వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాకనే వేసుకోండి. బాగా హీట్ ఎక్కకుండా మాత్రం వేసుకోవద్దు. అలా అని బాగా ఎక్కువ వేడి మీద కూడా వేపేసుకోకూడదు. వేసుకున్నాక కొంచెం మంట తగ్గించుకోవాలి. ఫ్లేమ్ తగ్గించుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ కలర్ వస్తే నల్లగా అయిపోతాయి. ఈ కలర్లో తీసుకోండి, చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, బాగున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవైతే వేడిగా ఉండగా టేస్ట్ చేయడానికి ఉండదండి. తాటి ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సాఫ్ట్గా ఎంత బాగున్నాయో చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది తాటి ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఏ గ్లాస్ తోటి అయితే తాటి పేస్ట్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బెల్లం, అదే గ్లాస్ తోటి ఇడ్లీ రవ్వ తీసుకోండి. కొంచెం వాటర్ వేసి ఇడ్లీ రవ్వ ఇలా తడిపేసుకుంటే కొంచెం నానుతుంది కదా, అప్పుడు కడిగేసుకుని శుభ్రంగా వాటర్ అంతా పిండేసుకోవాలండి. దాంట్లోని బెల్లం కూడా వేసేసుకుని ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వకి ఒక గ్లాస్ బెల్లం వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండాని, బెల్లం ముక్కలు లేకుండానే బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని తాటి పేసం కూడా అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం పలచనైనా పర్వాలేదండి, ఇడ్లీ కదా, బాగానే వస్తుంది. ఇంకో చూడండి, ఇలా ఈ క్వాంటిటీ ఉండి ఇలా కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇడ్లీలు, చాలా సాఫ్ట్గా ఉంటాయి, బాగుంటాయి. ఆయిల్ అది వేసుకోకుండానే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఇడ్లీ రేకులు తీసుకుని ఒకసారి కడిగేసుకుని, మీకు కావాలంటే నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఏమీ లేదు, మామూలుగానే వేసేస్తున్నాను. ఇలా మీకు ఎంత మెజర్మెంట్స్లో కావాలంటే అదే కొలతలతోటి బాగా చేసుకోండి. కరెక్ట్గా ప్రాసెస్ బాగా చేసుకుంటే వస్తాయి. మీరు ఇడ్లీ ఎలాగా ప్రిపేర్ చేసుకుంటారో అలాగే ఆ గిన్నెలో వాటర్ వేసేసుకుని ఇలా ఇడ్లీ రేకులు పెట్టుకుని ఇడ్లీలాగే ఉడకపెట్టేసుకుంటే అయిపోద్దండి. చాలా బాగా వస్తుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. నేను ఒక 8 మినిట్స్ అయితే ఉడకపెట్టుకున్నాను. చూడండి ఉడికినాయో లేదో చూద్దాము. చేతికి అంటుకుంటలేదు కదా ఉడికిపోని, కానీ కొంచెం చల్లారనిచ్చి తీసుకుందాము. ఇంకో తీస్తున్నాను చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూసారా ఇడ్లీలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి అయితే వేడిగా ఉన్నా తినొచ్చు. అన్ని రెసిపీస్ అయితే తాటికాయలతో చేసుకున్న రెసిపీస్ వేడిగా ఉండగా తినడానికి బాగోవు. ఇడ్లీలు అయితే తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. టేస్ట్ చూస్తాను, చాలా బాగున్నాయండి, పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి.
టేస్ట్ అయితే సూపర్ అండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఏమైనా వెరైటీలు చేస్తే రెసిపీస్ కామెంట్ చేయండి. తాటప్పాలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వరిపిండి, బెల్లం, తాటిపేసం. కొంచెం బరకగా పట్టుకోవాలండి వరిపిండి. ఒక గ్లాసు వరిపిండికి ఒక గ్లాసు బెల్లం, ఒక గ్లాసు తాటిపేసం వేసుకుని అన్నీ బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు కానీ బెల్లం చిన్న పీసులు కానీ ఏమీ లేకుండా బాగా స్ప్రెడ్ అయ్యేలాగా పిండి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, పలసన అవ్వకూడదు, ఇలాగ గట్టిగానే ఉండాలి. పలసన అయితే కనుక మనకు రావండి అప్పాలు కానీ గారెలు కానీ రావు. కొంచెం రొట్టె అయినా ఇడ్లీ అయినా పలసనైనా వస్తాయి కానీ అయితే రావు. ఇలా గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. మీకు ఒకవేళ పలసన కానీ అవితే కనుక ఇంకొంచెం పిండి వేసి కలుపుకోండి. ఒకవేళ మీకు స్వీట్ తక్కువ అయితే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక కవర్ మీద కానీ అరిటాకు కానీ ఇలాగా ఆయిల్ కొంచెం అప్లై చేసుకుని మనం కొంచెం మనకు కావాల్సిన సైజులో పిండి తీసుకుని అప్పాల్లా ఒత్తుకోవాలి. ఇంకా చూడండి, ఇలా అన్నీ అప్పాల్లా ఒత్తేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కకుండా వేసుకుంటే ఇడిపోతాయి. ఇవి వేసుకున్నాక కొంచెం మంట తగ్గించుకుని పెట్టుకోవాలి. బాగా హీట్ ఎక్కిపోయి ఉంటే కనుక వెంటనే కలర్ చేంజ్ అయిపోయి లోన ఉడకదు. గోల్డెన్ కలర్ ఇలాగా వచ్చాక తీసేసుకుంటే సరిపోతాయండి. బాగా ఎక్కువ వేపేసుకుంటే గట్టిగానే అయిపోతాయి, కలర్ కూడా బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి. ఒక వారం రోజులు ఇవి ఏం పాడవ్వండి, చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటే.
ఇలా రెసిపీసే కాకుండా మనకు ఆయిల్ అది లేకుండా వితౌట్ ఆయిల్తో కూడా తాటిపండు తినొచ్చండి. ఎలా అంటే తాటిపండు కాల్చుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మేము చిన్నప్పుడు అయితే పొయ్యిలో పెట్టి కాల్చుకుని తినేవాళ్ళం. ఇప్పుడు పొయ్యి లేదు కదా, అందుకు గ్యాస్ మీద పెట్టి కాల్చుకుని తినొచ్చండి.
చాలా టేస్టీగా ఉంటుంది. తాటి తాండ్ర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఫేమస్ కూడాని. ఈ తాటిపండుతో తాటి తాండ్ర వేసుకోవచ్చు. ఇలా చాలా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.